Koratala Siva megastar Chiranjeevi combination లో acharya movie అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన విషయం తెలిసిందే. ఇందులో రామ్ చరణ్ కూడా కీలక పాత్రలో పోషించగా గత ఏడాది విడుదలైన ఈ చిత్రం బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచింది. అయితే ఈ మూవీ మొత్తం టెంపుల్ సెట్ నేపథ్యంలో ఉంటుంది. ఇందులో acharya టీం షూటింగ్ టైంలో భారీ టెంపుల్ సెట్ ను నిర్మించారు. ప్రస్తుతం ఆ టెంపుల్ సెట్ కు మంటలు అంటుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు సెట్ మొత్తం మంటల్లో కాలిపోతున్నట్లుగా చూపించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. ఈ ఫైర్ ఇన్సిడెంట్స్ ని కొందరు వీడియో తీశారు. మెయిన్ ఎంట్రన్స్ వద్ద కూర్చొని ఎవరో సిగరెట్ కాల్చారని, ఆ తర్వాత కొద్ది నిమిషాలకే సెట్ లో మంటలు చెలరేగాయని దీన్ని రికార్డ్ చేసిన వ్యక్తులు మాట్లాడుకుంటడం వీడియో బ్యాక్గ్రౌండ్ లో వినపడుతుంది. మొత్తానికి మంటలు భారీగానే చెలరేగి సెట్ మొత్తం కాలిపోతున్నట్లు వీడియో ద్వారా స్పష్టమవుతోంది. అంతేకాదు, దగ్గరలో నీళ్లు కూడా అందుబాటులో లేవని, మంటలు పూర్తిగా వ్యాపించక ముందే ఫైర్ ఇంజిన్ ను కూడా ఫోన్ చేయమని చర్చించుకోవడం కూడా ఇందులో వినిపిస్తోంది. హైదరాబాద్ శివార్లో కోకాపేట్లో సుమారు ఇరవై ఎకరాలలో ఈ సెట్ వేశారు. సురేష్ సెల్వరాజు నిర్మించిన ఈ సెట్ కు దాదాపు ఇరవై మూడు కోట్ల ఖర్చు చేసినట్లు సమాచారం. నిజానికి ఈ సినిమాకు నిర్మాతలుగా భారీ ఖర్చు పెట్టినప్పటికీ బాక్సాఫీస్ వద్ద ఘోర వైఫల్యాన్ని చవిచూసింది. దీంతో మెగాస్టార్ చిరంజీవి సైతం డైరెక్టర్ కొరటాల శివ పట్ల తన అసంతృప్తిని పలు వేదికలపై ఇండైరెక్ట్ గా వెలగక్కిన సంగతి తెలిసిందే.